పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కోల్కతా నగరంలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో ట్రైనీ వైద్యురాలపై జరిగిన దారుణ ఘటనకి నిరసనగా గుంటూరు ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో P G department of legal studies and research, doctor B R Ambedkar school of legal education and research విభాగాల సంయుక్త ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థినులు విశ్వవిద్యాలయంలో విద్యార్థుల కోసం, ముఖ్యంగా వారి రక్షణ కోసం ఒక ప్రత్యేక అధికారిని నియమించి ఎప్పటికప్పుడు వారి సమస్యల్ని పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని కోరటం జరిగింది.
మహిళల హంతకులను, మహిళల రక్షణ మనందరి బాధ్యత. మహిళల రక్షణ మనందరి బాధ్యత. మహిళల రక్షణ మనందరి బాధ్యత. మహిళల రక్షణ.
Stop violence! We want justice! We want justice! We want justice! We want justice! Stop violence! Stop violence! Stop violence! Stop violence!
Toilets అవన్నీ ఏ బ్రాంచ్కి ఆ బ్రాంచ్ కూడా సపరేట్ లేదు. అది కూడా ఇంప్రూవ్ చేస్తే అసాల్ట్ కూడా తగ్గుతుంది.
We are going to other departments. పక్క డిపార్ట్మెంట్కి
డిపార్ట్మెంట్ లో లేవు సార్.
వేరే డిపార్ట్మెంట్స్కి వెళ్ళి.
వెళ్తున్నాం sir. If you want any questions, we are going to other department.
కొద్దిగా బేర్ చేయండి, బిల్డింగ్ రెడీ అయితే మీ బిల్డింగ్.
సార్, అది కూడా ఒక బిఏ బిఏ వరకే సరిపోయింది.
డిపార్ట్మెంట్
ఎల్ఎల్ఎం అక్కడ పైన వేస్తే వీళ్ళకి ఎనిమిది క్లాస్ రూమ్స్ కావాలి. Four branches, first year, second year ఎనిమిది క్లాస్ రూమ్స్ కావాలి. వాళ్ళకి పది క్లాస్ రూమ్స్, పద్దెనిమిది కావాలి. అక్కడ ఉన్నది పది.
కంబైన్ సెమినార్ హాల్ కావాలి, మూడు కోట్ల హాల్ కావాలి, లైబ్రరీ కావాలి, వీటన్నిటికి అటాచ్డ్.
అవి అవన్నీ తర్వాత, ముందు క్లాస్ రూమ్స్ పిల్లలు కూర్చోవడానికి. పైన ఇంకో ఫ్లోర్ వేస్తే కానీ మొత్తం ఒక చోటకి వెళ్ళదు. ఇప్పుడు నాకు అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇక్కడ ఉంటే అక్కడ కష్టంగా ఉంది, అక్కడ ఉంటే ఇక్కడ కష్టంగా ఉంది, తిరగలేకపోతున్నాము. రెండు ఒక చోట ఉంటే కంట్రోలింగ్ ఈజీ.
మీరు ఇప్పుడు ఇంకొకటి ఎక్కడ మేడం?
అక్కడ మన అక్కడ స్టేట్ బ్యాంక్ ఉండేది, స్టేట్స్ దగ్గర ఆ
పక్కన.
పోస్ట్ ఆఫీస్ పైన, ఇక్కడ ఫిజిక్స్ పైన P G department of legal studies physics పైన ఉందండి.
పైన పోస్ట్ ఆఫీస్ పైన, రెండోది ఇక్కడ ఫిజిక్స్ పైన.
Doctor B R Ambedkar five years L L B honours program ఏమో మనకు పోస్ట్ ఆఫీస్ పైన ఉంది.